కూటమి సర్కార్ పాలనలో అభివృద్ధిలో దూసుకెళ్తుందని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి, రమణయ్యపేట గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి కూటమి నాయకులతో కలిసి ప్రారంభించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం చేపడుతున్నామని అన్నారు.
బాబు నమస్కారం. వస్తున్నా. సరిపోద్ది మీకు.
కొంచెం పై పెట్టు, అటు నుంచి అటు నిలబెడితే ఇటు లేకుండా మన వాళ్ళే అర్జెంట్ ఇక్కడ లైటింగ్ అవసరం సార్.
ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ప్రీతమ నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే రోడ్లు భవనాల శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి కళ్యాణ్ గారు తోటి వాకలపూడి గ్రామ పంచాయతీకి ఇవాళ ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతోటి ఇక్కడ మార్కెట్ సెంటర్ దగ్గర నుంచి, వాకలపూడి మార్కెట్ సెంటర్ దగ్గర నుంచి హైవే కనెక్టివిటీకి లాస్ట్ టైం వేసిన ముక్క కాక బ్యాలెన్స్ మిగిలిపోయినటువంటి ముక్క త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ విడ్త్ని మూడు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడుగున వేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఇప్పటి వరకు మొదటి విడతగా ఈ రోడ్లో ఇరవై ఆరు సీసీ రోడ్లు, ఇందులో రెండో విడతగా ఎనిమిది సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. రెండు కలిపి నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఎన్ఆర్జిఎస్ ద్వారా ఇవాళ ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే డ్రింకింగ్ వాటర్ గురించి ఆర్డబ్ల్యూఎస్ ద్వారా ఒక కోటి ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. సురక్షితమైన మంచినీరు ఇవ్వాలి అనేటటువంటి ఒక నినాదంతో కేంద్ర ప్రభుత్వం మోడీ గారి యొక్క ఆశీస్సులతోటి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మేరకు ఇవాళ ఒక కోటి ఏడు లక్షల రూపాయలు ముప్పై ఏడు లక్షల రూపాయలు డ్రింకింగ్ వాటర్ నిమిత్తం కనిపెట్టింది. అలాగే జేజీఎం ద్వారా రెండు కోట్ల ముప్పై రెండు లక్షలతో రెండు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు, రెండు పై అలాగే పైప్ లైన్లు, ట్యాప్లు ఇవ్వడం జరిగింది. అలాగే వాటర్ గ్రిడ్ ద్వారా రెండు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలతో రెండు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఈ సంవత్సరం చిల్లరలో వాకలపూడి గ్రామం మీద అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పి చాలా గర్వంగా మా నాయకులిద్దరూ మాకు ఇచ్చినటువంటి ఈ నిధులు కానీ ఈ అవకాశం కానీ ప్రజలకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క పని కూడా కూటమిలో ఉన్న నాయకులందరూ కలిసికట్టుగా మేము పనిచేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాం. మరింత అభివృద్ధి వచ్చి ఈ సంవత్సరం మరింత అభివృద్ధి తెచ్చుకోవడానికి మరి మరీ ఇవాళ ఆరు కోట్ల చిల్లర ఒకటి, ఐదు కోట్ల చిల్లర ఒకటి ఎన్ఆర్జిఎస్ ద్వారా అని, అలాగే పన్నెండు కోట్ల పంచాయతీరాజ్ ద్వారా అని, అలాగే ఐదు కోట్ల చిల్లర ఆర్ఎన్బి ద్వారా రోడ్ల నిమిత్తం తీసుకురావడం జరిగింది. అలాగే వాటర్ గ్రిడ్ కింద ఇరవై నాలుగు ట్యాంకులతోటి మొత్తం పెద్ద ఎత్తున వాటర్ గ్రిడ్, అలాగే ఒక అరట్లగట్ట నుంచి ఒక పైప్ లైన్ మన చీడిగా ఇంద్రపాలెం గ్రామాలకి తీసుకొస్తా ఉన్నాం. తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టి పండూరులో వాటర్ ఫిల్టరేషన్ పాయింట్ పెట్టడం జరిగింది. ఒకటి ఆల్రెడీ ఉంది, ఒకటి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇంకొక నాలుగైదు వాటర్ ప్యూరిఫికేషన్ సెంటర్స్, ప్రజలకి సరైన మంచినీరు ఇవ్వాలన్నటువంటి ఒక తాపత్రయం, మంచి సగం వ్యాధుల నివా నివారణ ఈ మంచినీటితోటి జరుగుతుంది కాబట్టి మంచి నీరు ఇవ్వాలన్నటువంటి మంచి ఉద్దేశంతో నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇచ్చిన ఆదేశాలు మేము అమలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.